మహాగణుడవు, మహోన్నతుడవు, సర్వోన్నతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మీ మాటలు ధ్యానించడానికి మీరు ఇచ్చిన మహాకృపను బట్టి వందనాలు. అయ్యా, వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, బలపరచండి, ఆధ్యాత్మిక జీవమునిచ్చి నడిపించమని అడుగుతూ ఉన్నాం. అలాగే ప్రభా, పదో తరగతి, ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీ, కొన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రభా, group two, D S C, railway jobs, అలాగే బ్యాంక్ జాబ్స్ కోసం బిడ్డలు ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారు. బిడ్డలను దీవించి ఆశీర్వదించమని. అలాగే ప్రభా, విదేశాల్లోని బిడ్డలందరిని బట్టి ప్రార్థిస్తున్నాం. శ్రేష్టమైన ఆరోగ్యము దయచేయమని అడుగుతూ ఉన్నాం, బలపరచండి. అలాగే నాయన, బలహీనంగా ఉన్నటువంటి అనారోగ్యంగా ఉన్న బిడ్డలందరిని బట్టి ప్రార్థిస్తున్నాం, బలపరచమని. అలాగే తండ్రి, ఈ రోజు నుండి పోలవరంలో జరుగుతున్న మూడు రోజుల ఉపవాస కూడికలను బట్టి ప్రార్థిస్తున్నాం. ఆ ఉద్యోగ కూడికల్లో తండ్రి, ఈరోజు, రేపు, ఎల్లుండి ప్రభా మీ శ్రేష్టమైన వాక్యముని మీ దాసుల ద్వారా వినిపించమని అడుగుతున్నాం. ఈరోజు వస్తున్న పాల్సనాన్న గారిని బట్టి ప్రార్థిస్తున్నాం. మీ ఆత్మతో నింపి బలపరిచి బలంగా వాడుకోమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. ప్రియులారా, కీర్తన గ్రంథ ధ్యానాంశాల్లో మనం ఆరవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. నిన్నటి వరకు ఐదు వచనాలు మనం ధ్యానం చేశామండి. ఈరోజు ఆరవ వచనం, ఏడవ వచనం. కీర్తన గ్రంథం ఆరవ అధ్యాయం ఆరవ వచనం, ఏడవ వచనం. నేను మూలుగుచు అలసి ఉన్నాను, ప్రతి రాత్రియు కన్నీరు విడుచుచు నా పరుపు తేలజేయుచున్నాను. నా కన్నీళ్ల చేత నా పడక కొట్టుకుని పోవుచున్నది. ఏడవ వచనం. విచారము చేత నా కన్నులు గుంటలు పడుచున్నవి, నాకు బాధ కలిగించు వారి చేత అవి చివికి ఉన్నవి. ప్రియులారా, మొదటి మూడు వచనాలు దావీదు యొక్క శ్రమను గురించి చూస్తే, నాలుగు ఐదు వచనాలు దావీదు యొక్క మనవి ప్రార్థన గురించి చూస్తే, ఈ ఆరు ఏడు వచనాలు అతని బడలికను గురించి మాట్లాడుతున్నారు. నేను అలసిపోయాను, ఆరో వచనం నేను నలిగిపోయాను అంటున్నాడు. ఏడో వచనం నేను చితికిపోయాను అంటూ ఉన్నాడు. ప్రియులారా, దావీదుకు వచ్చినటువంటి బాధ, శరీరానికి వచ్చినటువంటి ఆ యొక్క వ్యాధిని గురించి అతను ఎంతో నలిగిపోతూ ఉన్నాడు. నేను మూలుగుచు అలసి ఉన్నాను, ప్రతి రాత్రి కన్నీళ్లు విడిచుచు నా పరుపు తేలజేయుచున్నాను. పగలు సైన్యమంతా ఉంటారు, ఎవరో ఒకళ్ళు ఏదో ఒక పని చేస్తూ ఉంటారు, ఏదో ఒక పని చెప్తూ ఉంటారు, ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటారు. పగలంతా మన పనుల్లో మనం బిజీగా ఉన్నా రాత్రి అయ్యేసరికి దావీదు విషయంలో గనక మనం చూస్తే రాత్రి అయ్యేసరికి ఒంటరితనాన్ని అనుభవించాల్సి వస్తూ ఉంది. ఆ ఒంటరితనంలో అతను చాలా మనోదుఖాన్ని అనుభవిస్తూ ఉన్నాడు. ఈ మొదటి ఏడు వచనాల్లో మనం చూస్తే ఎనిమిది రకాలైనటువంటి ఇబ్బందులు, బాధలు అనుభవిస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. మొదటి వచనంలో నేను బలహీనుడని చెప్తున్నాడు. రెండవ వచనంలో నేను కృషించి ఉన్నాను. రెండవ వచనంలోనే నా ఎముకలు అదురుచున్నవి. మూడో వచనం నా ప్రాణం బహుగా అదురుచున్నది. ఆరో వచనం నేను మూలుగుచు అలసి ఉన్నాను. ఆరో వచనంలోనే రాత్రంతా కన్నీరు విడుస్తున్నాను. ఏడవ వచనంలో విచారం చేత నా కనులు గుంటలు పడుచున్నవి. ఏడులోనే బాధ కలిగించు వారి చేత అవి చివికియును. ఇలా ఎనిమిది రకాలైన బాధలు, ఇబ్బందులు దావీదు అనుభవిస్తూ ఉన్నాడు. మంచివారి జీవితాల్లో మనోదుఖం అనేటువంటిది చాలా ఇబ్బందికర పరిస్థితులు వారిని నెట్టేస్తూ ఉంటుంది. ఒకసారి కీర్తనలు డెబ్బై నాలుగు తొమ్మిదిలో మనం చూస్తే, సూచక్రియలు మాకు కనబడట్లేదు, ఇకను ప్రవక్తయు లేకపోయెను, ఇది ఎంతకాలం జరుగునో దాన్ని ఎరిగినవాడు మాలో ఎవడనూ లేడు. అంటే దేవునికి వ్యతిరేకంగా, దేవునికి దూరంగా ఉన్న పరిస్థితుల్లో ఇంకా ఎంతకాలం ఈ బాధ అనుభవించాలో మాకు తెలియట్లేదు అంటూ ఉన్నాడు. యోబు గ్రంథం పదిహేడు ఏడులో చూస్తే, పదిహేడు ఏడు అండి, నా కనుదృష్టి దుఃఖము చేత మందమాయను, నా అవయవములన్నీ నీడవలే ఆయను. అంటే యోబు గారు కూడా ఒంటికొచ్చిన బాధను బట్టి ఆయన కూడా వేదన అనుభవిస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కీర్తనలు ముప్పై తొమ్మిది పన్నెండులో దావీదు మాట్లాడుతున్నాడు. ముప్పై తొమ్మిదో అధ్యాయం పన్నెండో చరణం అండి. యెహోవా నా ప్రార్థన ఆలకింపుము, నా మొర్రకు చెవియొగ్గుము, నా కన్నీళ్లు చూచి మౌనముగా నుండకుము, నీ దృష్టికి నేను అతిథి వంటి వాడెను, నా పితరులందరి వలె నేను పరవాసినై ఉన్నాను, నేను వెళ్ళిపోయి లేక మునుపు లేకపోక మునుపు నేను తెప్పరిల్లినట్లు నన్ను కోపముతో చూడకుము. ప్రభా, నీ ఉగ్రత నుంచి నన్ను తప్పించు. నేను చనిపోయాక లేదా నేను వెళ్ళిపోయిన తర్వాత అప్పటికే అప్పటిదాకా కాకుండా అలా చనిపోకముందే నాకు విడుదల దయచేయి, రక్షణ దయచేయి అని మాట్లాడుతున్నాడు. ముప్పై ఒకటి తొమ్మిదిలో కూడా ఇదే కీర్తన భాగంలో మనం చూస్తే ముప్పై ఒకటి తొమ్మిది అండి, యెహోవా నేను ఇరుకున పడి ఉన్నాను, నన్ను కరుణింపుము, విచారం వలన నా కన్ను క్షీణించుచున్నది, నా ప్రాణము నా దేహము క్షీణించుచున్నవి, నా బ్రతుకు దుఃఖ దుఃఖముతో వెళ్ళబుచ్చుచున్నాను, నిట్టూర్పులు విడిచుటతో నా ఏండ్లు గతించుచున్నవి, నా దోషమును బట్టి నా బలము తగ్గిపోచున్నది, నా ఎముకలు క్షీణించుచున్నవి. తను చేసిన పొరపాటు బహుశా కొద్ది నిమిషాలేమో దావీదు చేసింది, కానీ తాను అనుభవిస్తున్నటువంటి ఆ బాధ, తన శరీరానికి వచ్చిన వ్యాధిని బట్టి తనకు వచ్చినటువంటి అరణ్యాలంట పారిపోయే పరిస్థితులు, ఇవన్నీ తన మనోవేదనకి కారణ కారణాలుగా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మనోదుఖం అనేటువంటిది శరీరానికి వచ్చిన వ్యాధి గురించే కాకుండా మనస్సులో కూడా తనకు వచ్చిన పరిస్థితిని బట్టి అతను చాలా బాధపడుతూ దుఃఖపడుతూ ఉన్నాడు. చాలా భక్తి విశ్వాసాలు ఉన్న వారి జీవితాల్లో కూడా ఇటువంటి మనోదుఖం చాలాసార్లు తారసపడుతూ ఉంటుంది. మన జీవితాల్లో కూడా చాలాసార్లు మనం దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నా, దేవుని యథార్థంగా జీవిస్తూ ఉన్నా కూడా కొన్ని శ్రమలు, కొన్ని సమస్యలు, కొన్ని శోధనలు మనల్ని నిరంతరము వెంటాడుతూనే ఉంటాయి. మనల్ని వేధించడానికి, బాధించడానికి, విశ్వాసములో దిగజార్చడానికి, నిరుత్సాహపరచడానికి సాతానుగాడు ఏర్పాటు చేస్తున్న ఒక బలమైన ఆయుధం నిరుత్సాహం లేదా మనోదుఖం, ఆత్మలో నలిగిపోయేలా చేయడం అన్నమాట. కొంతమంది భక్తుల జీవితాల్లో కూడా ఆ విషయాలు మనం చూడొచ్చండి. మోషే గారి జీవితంలో సంఖ్యాకాండం పదకొండు పదిహేనులో అండి, ఒకవేళ నా మీద నీ కటాక్షం వచ్చిన యెడల నేను నా బాధను చూడకుండానట్లు నన్ను చంపుము. ప్రభు, ఈ బాధ భరించలేకపోతున్నాను, నన్ను చంపేయి అంటున్నాడు మోషే. యెహోషువ గ్రంథం ఏడు ఏడు అండి. యెహోషువ గ్రంథం ఏడు ఏడు. ఆకాను చేసిన పాపానికి దేవుడు వారిని శిక్షిస్తే యెహోషువ మాట్లాడుతున్నాడు, ప్రార్థిస్తున్నాడు. అయ్యో ప్రభువా యెహోవా, మమ్మను నశింపజేయనట్లు అమోరీయుల చేతికి మమ్మను అప్పగించుటకు ఈ జనులను యొర్దాను నీవెందుకు దాటించితివి? మేము యొర్దాను అవతల నివసించుట మేలు. ప్రభువా, కనికరించుము. ఇశ్రాయేలీయులు తమ శత్రువుల ఎదుట నిలువలేక వెనుకకు తిరిగినందుకు నేనేం చెప్పగలను? కనానీయులను ఈ దేశ నివాసులందరూ విని మమ్మను చుట్టుకొని మా పేరు భూమి మీద ఉండకుండా తుడిచివేసిన యెడల ఘనమైన నీ నామము గురించి నువ్వేమి చేయదు అని ప్రార్థింపగా యెహోవా యెహోషువతో ఇట్లు చెప్పెను, లెమ్ము, నీవేళ ఇక్కడ దుఃఖము నేలమోపుకొనుచున్న ముఖం నేలమోపుకు మోపుకొందువు. ఎవరైతే పాపం చేశారో వాళ్ళని శిక్షిస్తానని చెప్పని యెహోషువతో దేవుడు మాట్లాడుతున్నాడు. అలాగే ఏలియా గురించి కూడా రాజుల మొదటి గ్రంథం పంతొమ్మిది నాలుగు అండి. ఏలియా కూడా మాట్లాడుతున్నాడు. రాజుల మొదటి గ్రంథం పంతొమ్మిది నాలుగు. తాను ఒక దిన ప్రయాణము అరణ్యములోనికి పోయి ఒక బదిరి వృక్షము కింద కూర్చుండి మరణాపేక్ష గలవాడై, యెహోవా, నా పితరుల కంటే నేను ఎక్కువ వాడను కాను, ఇంత మట్టుకు చాలును, నా ప్రాణము తీసుకొనుమని ప్రార్థన చేశాను. ప్రియులారా, ఏలియా జీవితంలో చూడండి, ఏలియా ఎంత గొప్పవాడు. ఏలియా ఆకాశము నుండి అగ్ని దింపిన గొప్ప ప్రవక్త. ఏలియా ప్రార్థిస్తే వర్షం ఆగిపోయినటువంటి పరిస్థితి మనకు తెలుసు యాకోబు పత్రికలో.
అంటే అటువంటి బలమైనటువంటి కార్యాలు చేసిన ఏలియా, అలాగే ఏలియాని దేవుడు కాకోలముల చేత పోషించిన గొప్ప దేవుడు. అలాగే ఒక సారెపతులోని విధవరాలి ఇంటికి వెళ్తే ఆ దైవజనుని బట్టి ఆ విధవరాలి మొత్తం కుటుంబాన్ని పోషించిన దేవుడు. దేవుడు గొప్ప కార్యం చేసి ఆ పిండి అయిపోవడం కానీ నూనె అయిపోవడం కానీ లేని పరిస్థితుల్లో ఆ కరువు కాలమంతా వారిని పోషించాడు దేవుడు. అటువంటి బలమైన కార్యాలు, ఆకాశంలో అగ్ని దింపడం అంటే మాటలు కాదండి. ఎనిమిది వందల యాభై మంది ఒక పక్క ఉన్నారు, ఏలియా ఒక్కడే ఒక పక్కన రోషం కలిగి ఉన్నాడు. అటువంటి ఏలియా జీవితంలో కూడా ఈ మనోదుఖం అనేది తారసపడింది. కాబట్టి ప్రియులారా, ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సందర్భంలో నిరుత్సాహము, ఏదో ఒక పరిస్థితుల్లో మనస్సులో నలిగిపోవడం, అది కుటుంబీకుల వల్ల కానీ, సమస్యల వల్ల కానీ, బయట వారి వల్ల కానీ జరగవచ్చు. ఎలా జరిగినా కూడా మనం విశ్వాసంతో నమ్మకంతో దేవుని మీద ఆధారపడితే దేవుని దగ్గరే ప్రార్థిస్తున్నాడు. అలా ప్రార్థిస్తే మనకు తప్పనిసరిగా విడుదల పొందుకుంటాం, విజయం పొందుకుంటాం. దేవుడు తన మాటలు దీవించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.